హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము నలభైవ అధ్యాయము. పానదాయకుడు మరియు భక్ష్యకారుడు. ఐగుప్తు రాజైన ఫరోకు సేవ చేస్తున్న ప్రధాన పానదాయకుడు మరియు ప్రధాన భక్ష్యకారుడు తన యజమానికి కోపం వచ్చేలా ప్రవర్తించారు. ఫరో వారి మీద కోపంగా ఉండి ఇద్దరిని కారాగారంలో వేయమని ఆదేశించాడు. ఆ కారాగారం అధిపతి ఇంటిలోనే ఉండేది. అదే చోట యోసేపు కూడా బందీగా ఉన్నాడు. ఆ అధిపతి ఇద్దరిని యోసేపు సంరక్షణకు అప్పగించాడు. యోసేపు తాను బందీగానే ఉన్నప్పటికీ వినయంతో వారి అవసరాలను చూసుకుంటూ సేవ చేశాడు. కొంతకాలం తరువాత అదే రాత్రి ఆ ఇద్దరు కలలు కన్నారు. ఆ కలలకు లోతైన అర్థం ఉన్నప్పటికీ వాటి అర్థం ఎవరికీ తెలియలేదు. తరువాతి ఉదయం యోసేపు వారిని చూసి వారు దిగులుగా ఉన్నారని గమనించాడు. కరుణతో అతడు అడిగాడు, ఈరోజు మీ ముఖాలు ఎందుకు దిగులుగా ఉన్నాయి? అప్పుడు వారు చెప్పారు, మేమిద్దరం కలలు కన్నాము, కానీ వాటిని వివరించడానికి ఎవరూ లేరు. అందుకు యోసేపు, వివరణలు దేవునికి చెందినవే కదా, మీ కలలను నాకు చెప్పండి అని అన్నాడు. ముందుగా ప్రధాన పానదాయకుడు ఇలా చెప్పాడు, నా కలలో నా ముందు ఒక ద్రాక్షావల్లి కనిపించింది. ఆ వల్లిలో మూడు కొమ్మలు ఉన్నాయి. అవి మొగ్గలు వేసి పువ్వులుగా మారి ద్రాక్ష గుత్తులు పండాయి. ఫరో గారి పాత్ర నా చేతిలో ఉంది. నేను ద్రాక్షలను పిండి ఫరో పాత్రలో వేసి ఆ పాత్రను ఫరో చేతిలో ఉంచాను. అప్పుడు యోసేపు ఇలా వివరించాడు, దీనికి అర్థం ఇదే. ఆ మూడు కొమ్మలు మూడు రోజులు. మూడు రోజుల్లో ఫరో నీకు మళ్ళీ గౌరవం ఇస్తాడు. నీ పదవిని తిరిగి నీకు నియమిస్తాడు. నీవు మళ్ళీ ఫరో చేతిలో పాత్ర ఉంచుతావు. నీకు మేలు జరిగినప్పుడు నన్ను గుర్తు చేసుకొని నా సంగతి ఫరోకు చెప్పు. మరియు యోసేపు ఇలా అన్నాడు, నేను హెబ్రీయుల దేశం నుండి అన్యాయంగా తీసుకువచ్చబడ్డాను. ఈ చెరసాలలో పడవేయడానికి నేను ఏ తప్పు చేయలేదు. యోసేపు చెప్పిన వివరణ మంచిదని చూసిన ప్రధాన భక్ష్యకారుడు ఇలా అన్నాడు, నేను కూడా ఒక కల కన్నాను. నా తలపై మూడు రొట్టెల బుట్టలు ఉన్నాయి. పై బుట్టలో ఫరో కోసం చేసిన అన్ని రకాల వంటివి ఉన్నాయి. కానీ పక్షులు నా తలపై ఉన్న ఆ బుట్ట నుంచి వాటిని తింటున్నాయి. అప్పుడు యోసేపు ఇలా అన్నాడు, దీనికి అర్థం ఇదే. ఆ మూడు బుట్టలు మూడు రోజులు. మూడు రోజుల్లో ఫరో నీ తలను నీ యందు నుండి తీసివేసి నిన్ను శిక్షించి నీ శరీరాన్ని దండంపై వేలాడదీయిస్తాడు. పక్షులు నీ మాంసాన్ని తింటాయి. మూడో రోజు ఫరో జన్మదినం వచ్చింది. అతడు తన అధికారులందరికీ గొప్ప విందు ఏర్పాటు చేశాడు. అప్పుడు ప్రధాన పానదాయకుడు మరియు ప్రధాన భక్ష్యకారుడు తన ఎదుటికి పిలిపించాడు.
ఫరో ప్రధాన పానదాయకుడికి మళ్ళీ అతని పదవికి నియమించాడు. అతడు మళ్ళీ ఫరో చేతిలో పాత్ర ఉంచాడు. కానీ ప్రధాన భక్ష్యకారును శిక్షించి చంపించాడు. యోసేపు చెప్పినట్టే జరిగింది. అయితే ప్రధాన పానదాయకుడు యోసేపును గుర్తుపెట్టుకోలేదు. అతడు యోసేపును పూర్తిగా మర్చిపోయాడు. ఆమేన్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.